పర్ల పర్ల చేయి చేయి ప్రణామం చేయి. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. బృందావన్ ధామ్ కి, బృందావన పరిక్రమ కి, శ్రీ రాధా శ్యామ సుందర భగవాన్ కి, శ్రీల ప్రభుపాద్ కి, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి, కృష్ణ బలరాం భగవాన్ కి, గౌరనిత భగవాన్ కి, అనంతపురం భక్త బృంద కి, తథా గౌర్ ప్రేమానందే శ్రీ శ్రీ రాధా శ్యామ సుందర భగవాన్ కి. ప్రియా హిందూ బంధువులారా, ఈ విధంగా మేము ఉదయం 7 అవ్వకుండా మొదలుపెట్టాం. ఇప్పుడు 5 అవుతుంది, అయింది. అంటే ఈ 12 గంటల్లో ఎక్కడెక్కడో ఆగి మేము ఎన్నో భగవంతుడి యొక్క లీలా విశేషాలు చెప్పుకుంటూ మధ్యలో ఆగుతూ వచ్చాము. ఈరోజు ఏకాదశి. మామూలుగా మనం ఆగకుండా తిరిగేస్తే ఈ 10-12 కిలోమీటర్లు 2 గంటల్లో 2.5 గంటల్లో అయిపోతాయి. కానీ మనం నెమ్మదిగా భగవంతుడి యొక్క లీలా విశేషాలు చెప్పుకుంటూ జపం చేసుకుంటూ వచ్చాం. ఈ రోజంతా కృష్ణుడితోనే మనం ఉన్నాం. అలా ప్రతిరోజు ఉండాలి. ఇక్కడ వేల లక్షల మంది చూశారు కదండి. ఇక్కడ హుండీలు తక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటాయి. భగవంతుడి ఆరాధన విగ్రహ రూపంలో, పూజ రూపంలో, జప రూపంలో, సంకీర్తన రూపంలో చాలా బాగా జరుగుతుంది. బృందావనం అంతా కృష్ణమయం. మీరు చూడొచ్చు. ఆ విదేశస్తులు కూడా వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. వాళ్ళు కూడా మెడలో తులసిమాల వేసుకుని, చేతిలో జపమాల పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కి, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి. కాబట్టి ప్రభుపాదుల వారు ఇలా ఎవరెవరికో ఎన్నో దేశాల వాళ్ళకి ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు, ఇక్కడ కృష్ణుడు నడిచాడు, ఇక్కడ కృష్ణుడు లీలలు చేశాడు, ఇక్కడ కృష్ణుడు నడయాడాడు, ఇక్కడ కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తాడు, ఇక్కడ యమునలో స్నానం చేశాడు, ఇక్కడ కాళీయుడి యొక్క దమనం చేశాడు అని ఎన్నో విశేషాలను ప్రపంచానికి చెప్పి ఎలా జీవించాలో ప్రపంచాన్ని చూపించారు. అందువల్ల బృందావనం దివ్యాత్ బృందారణ్య కల్పద్రుమదౌ శ్రీమద్ రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవిందదేవో ప్రేష్టాలభి శ్రేయమాన స్మరామి అన్నారు.
ప్రేష్టాలభిः సేవ్యమాన స్మరామి.
కాబట్టి రత్న సింహాసనం మీద రాధా గోవిందులు కూర్చుని ఇక్కడ ఉంటే భక్తులు, అది కూడా దివ్యమైన బృందావనంలో రత్నసింహాసనం మీద రాధాగోవిందుడు కూర్చుంటే భక్తులంతా వారిని ఆరాధిస్తూ ఉంటారు. కృష్ణుని ఆరాధించడమే జీవితానికి పరమార్థమని తెలిసినటువంటి వారు ఇదిగో ఇలా వెతుక్కుంటూ వస్తారు. ఇక్కడ టికెట్లు లేవండి, ఇక్కడ ఇక్కట్లు లేవండి, దర్శనానికి వెళ్ళడానికి ఇబ్బందులు లేవండి. ఎవరైనా ఏ దేవాలయంలోకైనా ఉచితంగా వెళ్ళొచ్చు. కాబట్టి జనం ఉంటారు కాబట్టి కాస్త ఒత్తిడి, రద్దీ ఉండొచ్చు తప్ప ఈ ప్రాబ్లం లేదండి. కాబట్టి ఉచితంగా మనం భగవంతుణ్ణి పొంది మన ఇష్టానుసారంగా ఏదైనా సేవ చేయవచ్చు. ఇక్కడ ఎంతోమంది ఇక్కడ ప్రసాదాలు పంచుతూ, నీళ్లు పోస్తూ, కొన్ని చోట్ల పాలు ఇస్తూ అలా భక్తులు సేవ చేస్తున్నారు. ఇలా లక్షలాది మంది ఈ ఒక్కరోజే కాదు సుమా, ఈ నెల రోజులు చూడండి అసలు ఎవరెవరు, ఎన్నో రాష్ట్రాల వాళ్ళు, ఎన్నో దేశాల వాళ్ళు. అందువల్ల కృష్ణుని పొందడమే మానవ జీవితానికి లక్ష్యం. మీ అందరికీ ఒక్క విజ్ఞప్తి, శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఎన్నో ఉపన్యాసాల, ఇంటర్వ్యూల, లేఖల యొక్క సారాంశము గుదిగుచ్చంగా ఇచ్చినటువంటి పుస్తకం ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఆ శాస్త్రం మనందరికీ జీవనాన్ని ఎలా జీవించాలో నేర్పిస్తుంది. ఒక్కసారి ఆ పుస్తకాన్ని చదివి మీ మస్తకాన్ని శుభ్రం చేసుకుని ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలుసుకుని కృష్ణ భగవాన్ని కలుసుకుని ఈ మానవ జీవితం ఇచ్చినందుకు మళ్ళీ ఈ జన్మని పొందకుండా, మరు జన్మ లేకుండా, మరో తల్లి గర్భాన పడకుండా తిరిగి వచ్చిన స్థలానికి వెళ్ళిపోదాం. అలా వెళ్ళిపోవడానికి దారి చూపించే గొప్ప స్థలమే బృందావనం. అందుకే టీషర్ట్ల వెనకాల రాస్తూ ఉంటారు, I lost my heart in Vrindavan. కాబట్టి మన హృదయాన్ని ఇక్కడ వదిలేద్దాం, ఇక్కడ కోల్పోదాం. ఎందుకంటే అటువంటి హృదయంలోనే కృష్ణుడు నివసిస్తాడు. అందుకని కృష్ణుని పొందితేనే మానవ జీవితం సార్థకత అవుతుంది. ఎందుకంటే కృష్ణుడు పుట్టక ముందే, అవతరించక ముందే నేను మీకు కుమారుడిగా జన్మిస్తాను అని తల్లిదండ్రులకు చెప్పి జన్మించాడు. అంటే దైవం ఒక్కడే అలా ముందు చెప్పగలడు. అందువల్లే కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే.
జగద్గురు, జగద్గురు.
అటువంటి జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చిన భగవద్గీత చదువుదాం, పాటిద్దాం. కృష్ణ భక్తిని పొందడం కోసమని కొంచెం తపస్సు చేద్దాం. చెప్పులు లేవు ఆడపిల్లకి కానీ, మగపిల్లవాళ్ళకి కానీ, ముసలోళ్ళకి కానీ చెప్పులు లేకుండా తిరుగుతున్నారు. అది తపస్సు. ఏకాదశి ఉపవాసం చేశారు, అది తపస్సు. పొద్దున్నే మంగళహారతికి లేచారు, అది తపస్సు. చన్నీళ్ళ స్నానం చేస్తున్నారు, అది తపస్సు. కాఫీ టీలు వదిలేస్తున్నారు, అది తపస్సు. ఇలా తపస్సు చేస్తేనే తమస్సు తొలగుతుంది. తమస్సు తొలగించుకుని ఈ తపస్సు ద్వారా ఆ దివ్య తేజస్సు కలిగినటువంటి ఆ దివ్యమూర్తి కృష్ణ భగవాన్ని పొందుదాం. దానికోసం జపం చేద్దాం. శ్రీ శ్రీ రాధా దామోదర భగవానికి, అది కూడా కార్తీక దామోదర మాసంలో మనం వచ్చి ఈ యాత్రలో పరిక్రమ చేశామంటే మనకంటే అదృష్టవంతుడు ఎవడు? అందువలన ఈ అదృష్టాన్ని మళ్ళీ మళ్ళీ ప్రతి ప్రతి సంవత్సరం పొందుతూ అందరికీ ఈ యొక్క ఆనందాన్ని అదృష్టాన్ని పంచిపెడదాం. శ్రీల ప్రభుపాద్కి, బృందావన్ ధామ్కి. మన భాష అర్థం కాకపోయినా ఆయన కూడా వీడియో తీసుకుంటూ ఉన్నారు. ఎందువల్లంటే భావమే ప్రధానము, భాష కాదు. ఎందుకంటే భగవంతుడు చూసేది భాష కాదు, భావము. భావములోన బాహ్యమునందున గోవింద గోవింద ఎనికొలవరే మనహస. కాబట్టి శ్రీకృష్ణ భగవాను యొక్క అనుగ్రహం ఈ అందరి మీద ఉండాలని, ఈ కార్తీక మాసంలో వచ్చిన వాళ్ళ మీద రాని వాళ్ళ మీద కూడా కృష్ణుడి యొక్క కృప ఉండి లోకమంతా కూడా సుభిక్షంగా సంతోషంగా పాడి పంటలతో పిల్లాపాపలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ప్రపంచంలో జంతు హింస నశించిపోవాలని, గోఘాతకులు నశించిపోవాలని, ధర్మము పరిడవిల్లాలని, మంచి పెరగాలని, మద్యమాంసాదుల్ని జనం విడిచిపెట్టాలని, వారు వారి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతిని పొందాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. वृंदावन धाम की, वृंदावन बिहारी लाल की, कृष्ण बलराम भगवान की, श्रील प्रभुपाद की, वृंदावन परिक्रमा की, गिरिराज गोवर्धन भगवान की, गौर प्रेमानंदे। राधा रानी की, राधा रानी की, बरसाना वाली की, वृषभानु नंदिनी की जय। श्री राधे श्याम, जय श्री राधे।
ఇది రొక్కాలా?
ఓకే.